వ్యవసాయంలో కష్టానికి తగిన రాబడి, నిరంతర ఆదాయం రావాలంటే పంటల సాగులో వినూత్నంగా సాగాలి. మార్కెట్ అవసరాల్ని గుర్తించి తక్కువ పెట్టుబడి, సహజ విధానాలతో డిమాండ్ ఉన్న పంటలు పండించాలి. ఏక పంటల సాగు వ్యవసాయాన్ని వదిలి ఉన్న భూమిలో వీలైనన్ని ఎక్కువ పంటలు సాగు చేయాలి. పంటలను మార్కెట్ చేసుకునే నైపుణ్యాలు తెలుసుకోవాలి. ఆహార పదార్థాలు ప్రాసెస్ చేసి విక్రయించాలి. ఇలా చేస్తే ప్రతి రైతు వ్యవసాయంలో సుస్థిర లాభాలు పొందగలరు. మరి మీరు కూడా ఈ తరహా విధానాలు పాటించి ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, raitunestham foundation ఆధ్వర్యంలో నాబార్డ్ సహకారంతో 2024 సెప్టెంబర్ 13, 14, 15 తేదీల్లో 3 రోజుల పాటు జరగనున్న రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలోని raitunestham foundation రైతు శిక్షణా కేంద్రంలో ఈ ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. వ్యవసాయ రంగ నిపుణులు, సాగులో ఉత్తమ ఫలితాలు సాధిస్తోన్న రైతులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని రైతులకు అన్ని అంశాలపై సమగ్ర శిక్షణ ఇస్తారు. ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానం, దేశీయ ఆవుల పెంపకం, వాటి రకాలు, సేద్యంలో ఉపయోగాలను శిక్షణ కార్యక్రమాల్లో తెలియజేస్తారు. వ్యవసాయ నేలలు, మట్టి పరీక్ష, భూసార పెంపు, విత్తన శుద్ధి, అంతర పంటల సాగు విధానాలను వివరిస్తారు. ఐదంచెల వ్యవసాయ పద్ధతిలో సమగ్ర అవగాహన కల్పిస్తారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలోని 5 లేయర్ మోడల్ ఫార్మింగ్ యూనిట్ని ప్రత్యక్షంగా చూపించి తక్కువ భూమిలో వీలైనన్ని ఎక్కువ పంటల సాగు తీరును తెలియజేస్తారు. ప్రకృతి వ్యవసాయంలో ఉపయోగించే వివిధ రకాల కషాయాలు, మిశ్రమాలు తయారు చేసే విధానాలను ప్రత్యక్షంగా చూపిస్తారు. సేంద్రియ పద్ధతిలో వరి, అపరాలు, జామ, బొప్పాయి సాగు, అంతర పంటలు, మిశ్రమ సాగుపై అవగాహన కల్పిస్తారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, గొర్రెలు, మేకలు, నాటుకోళ్ల పెంపకం, గోశాల ఏర్పాటు, నిర్వహణపై పూర్తి వివరాలు తెలియజేస్తారు. గో ఉత్పత్తుల తయారీపై సమగ్ర అంశాలు వివరిస్తారు. కూరగాయలు, పండ్లు నిల్వ చేసుకోవటం సహా పంటలను ప్రాసెస్ చేసి వాటికి విలువ జోడించే మెళకువలు తెలియజేస్తారు. raitunestham foundation ఆధ్వర్యంలో కొనసాగుతోన్న మోడల్ యూనిట్లను చూపించి పంటలు, ఉత్పత్తుల ప్రాసెసింగ్పై సమగ్ర అవగాహన కల్పిస్తారు. టమాటాలతో సాస్ తయారీ, కారం మసాలా తయారీ, వివిధ ధాన్యాలతో పిండి తయారు చేసే విధానాలను ప్రత్యక్షంగా చూసి నేర్చుకోవచ్చు. చిరుధాన్యాల ప్రాసెసింగ్ మరియు చిరుధాన్యాలతో బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాల తయారీ గురించి తెలుసుకోవచ్చు. వ్యవసాయంలో ఉపయోగించే యంత్ర పరికరాలు, ఉపయోగాలను సేంద్రియ వ్యవసాయ నిపుణులు వివరిస్తారు. డ్రోన్తో పిచికారీ పద్ధతులపై అవగాహన కల్పిస్తారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, స్వయం ఉపాధి మార్గాలపై సమగ్ర వివరాలు తెలియజేస్తారు. ఫౌండేషన్లో ఉన్న కట్టెగానుగ నూనెల తయారీ, పుట్టగొడుగుల పెంపకం, తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తి, vermi compost, mini rice mill, ఐదంచెల వ్యవసాయ యూనిట్లను సందర్శించి నిర్వహణ తీరును పరిశీలించవచ్చు. ఆయా యూనిట్ల గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. గమనిక: ఈ కార్యక్రమం కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులకు మాత్రమే. శిక్షణకు హాజరయ్యే రైతులకు 3 రోజులు రైతునేస్తం ఫౌండేషన్లోనే వసతి మరియు భోజన సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ముందుగా పేర్లు రిజిస్టర్ చేసుకున్న 30 మంది రైతులకే ఈ అవకాశం. మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9705383666, 9553825532 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.